Welcome to Sailaja recipes. ఈరోజు మన రెసిపీ కోకోనట్ లడ్డు. వారంలో ఒక్కసారైనా ఈ కోకోనట్ లడ్డుని తయారు చేసుకోవడం తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. ఈ కొబ్బరి లడ్డూల్ని చాలా చాలా ఈజీగా చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. ఒక కొబ్బరికాయని పగలగొట్టి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడం వల్ల మిక్సీలో చాలా ఈజీగా పొడిగా తయారవుతుందండి. ఒక మిక్సీ జార్ తీసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న ఈ చిన్న చిన్న కొబ్బరి ముక్కలన్నిటినీ వేసుకోండి. కొబ్బరి ముక్కల్లో వాటర్ ఏమీ వేసుకోకుండా ఈ విధంగా పొడి పొడిగా మిక్సీ పట్టించుకోండి. ఈ పొడిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఏదైనా కప్పులతో కొబ్బరి పొడిని ఈ విధంగా కొలుచుకోండి. మనం తయారు చేసుకున్న కొబ్బరి పొడి రెండు కప్పులకి వచ్చింది. రెండు కప్పుల కొబ్బరి పొడికి ఒక కప్పు బెల్లం తురుము తీసుకోవాలండి. కరెక్ట్గా తీపి సరిపోతుంది. ఈ విధంగా ఒక కప్పు బెల్లం తురుము తీసుకోండి. స్టవ్ మీద ఒక బాండెలు పెట్టుకుని అడుగు మందంగా ఉండే ప్యాన్ కానీ బాండెలు కానీ తీసుకోండి. అందులో మనం ఏ కప్పుతో అయితే బెల్లం తురుము తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వాటర్ వేసుకోవాలి. ఇందులో మనం తురుము పెట్టుకున్న కప్పు బెల్లం కూడా వేసుకోండి. ఎంతో హెల్తీ అయిన లడ్డు అండి. చాలా ఈజీగా ఎవరైనా తయారు చేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకునే లడ్డు అండి ఇది. బెల్లం ముదర పాకం వచ్చేంత వరకు ఈ విధంగా గరిటతో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ చూసారుగా, మనకి బెల్లం పాకం బాగా చిక్కబడాలి. తక్కువ వాటర్ వేసుకోవడం వల్ల బెల్లం పాకం త్వరగానే చిక్కబడుతుందండి.
బెల్లం పాకం బాగా చిక్కబడాలి. చూసారుగా, మనం గరిటెతో వేసుకున్నప్పుడు కొంచెం ముద్దగా బెల్లం పాకం రావాలండి. ఈ విధంగా వచ్చినట్లయితేనే కరెక్ట్గా సరిపోతుంది.
మనం తీసుకున్న కొబ్బరి తురుము రెండు కప్పులు అందులో వేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే మిక్స్ చేసుకోవాలండి. కొబ్బరి తురుము అంతా బెల్లం పాకంలో కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసుకోండి.
బాగా మిక్స్ చేసుకుని ఇందులో నేను రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకోవడం వల్ల ఈ కొబ్బరి లడ్లు చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. నెయ్యి వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. గెరిటికి ఈ విధంగా ముద్దగా అంటుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేరొక ప్లేట్లకి తీసుకుందాం. కొంచెం చల్లారిన తర్వాత మనం చిన్న చిన్న లడ్డూలాగా తయారు చేసుకుందామండి. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఈ విధంగా తయారు చేసుకోండి. చల్లారిన తర్వాత కూడా మనం లడ్డూలాగా తయారు చేసుకోవచ్చండి. చూసారుగా ఎంతో టేస్టీ అయినా కొబ్బరి లడ్డు మనకి చాలా సింపుల్గా ఈ విధంగా తయారు చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయండి. వారంలో ఒక్కసారైనా ఈ విధంగా కొబ్బరి లడ్డు తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.